నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు చెప్పదలుచుకుంది, సమ్మర్లో మనం లిక్విడ్స్ ఫెర్టిలైజర్స్ చాలా ఇస్తాం కదా మొక్కలకి. మనం ఎన్ని రకాలుగా ఇచ్చుకోవచ్చో నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను ఒక్కొక్కటి. నేను 18 రకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేశానండి. ఈ ఫెర్టిలైజర్స్ మనం సమ్మర్లో మొక్కలకి ఇచ్చుకుంటే చాలా ఆరోగ్యంగా పచ్చగా ఉంటాయి. ఈ మన ఎండ తాపాన్ని ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వలన ఈ మొక్కలు తట్టుకుంటాయండి. ఎండ నుంచి కూడా తట్టుకొని చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, పచ్చగా ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్స్ లిక్విడ్స్ ఇవ్వడం వలన మొక్కలు చాలా హెల్తీగా కనిపిస్తాయండి. చూడండి, నేను ఎండ ఎక్కువగా ఉందని చెప్పి నేను ఈ నీడలో పెట్టాను కదా ఈ మొక్కలు. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏదో ఒకటి ఇస్తానే ఉంటానండి. 4 రోజులకు ఒకసారి నేను ఏదో ఒకటి తయారు చేసి ఇస్తానే ఉంటాను. ఇట్లా ఇవ్వడం వలన ఇప్పటికీ కూడా ఇవి చక్కగా ఆ ఫెర్టిలైజర్స్ తీసుకొని చక్కగా పెరుగుతున్నాయి కూడానండి. ఇంకా చాలా బాగా పెరుగుతున్నాయి. పువ్వులు కూడా వస్తున్నాయి, ఇప్పటికీ పువ్వులు వస్తున్నాయి. చామంతి పూలు కూడా చూసారా, పింక్ కలర్ మొన్న మొన్న వచ్చింది, అది ఎండిపోయింది. ఇట్లాగా పువ్వులు వస్తున్నాయి, ఆరోగ్యంగా కూడా ఉన్నాయండి మొక్కలన్నీ. ఇదిగో చూసారా గ్రీన్ చామంతి, ఇవి కూడా ఇంకా ఈ మొన్న లేవండి బడ్స్, ఇప్పుడు వచ్చినాయి, అయిపోయినాయి, కట్ చేసేసేయాలి. ఇప్పుడు వస్తున్నాయన్నమాట. ఇట్లాగా ఫ్రెష్గా ఆరోగ్యంగా ఉన్నాయండి ఇవన్నీ. చూసారా ఈ కరివేపాకు మొన్న వీడియో చేశాను కదా ఈ మొక్క గురించి, ప్రూనింగ్ చేసి అన్నీ ఎంత హెల్తీగా ఉందో చూసారండి. ఇట్లాగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఈ మొక్కలు చాలా హ్యాపీగా ఉండి మంచి గ్రోయింగ్ ఉంటాయండి. ఇవన్నీ చాలా గ్రోయింగ్ ఉంటుంది. ఇది చూడు సీతాఫలం అండి. ఈ సీతాఫలం కూడా ఇప్పుడు ఈ ప్రతి 4 రోజులకు ఒకసారి నేను ఫెర్టిలైజర్స్ ఇస్తాను ఉంటాను, ఏదో లిక్విడ్స్ ఇస్తాను. చూడండి ఇప్పుడు చిగురు వచ్చి పూత చూడండి, ఇదంతా పూతే, ఇదంతా కొత్త కొత్త పూత అనమాట. ఇదంతా పూత. ఇగో పిండి కాయలు పడ్డాయండి, ఇలా కాయలు పడ్డాయి, పూత వస్తుంది. ఇంకా ఇలా మనం ఈ ఫెర్టిలైజర్స్ లిక్విడ్స్ ఇవ్వడం వలన మన మొక్కలకి ఇవ్వడం వలన ఈ మొక్కలు చక్కగా ఎంకరేజింగ్గా తీసుకుని చక్కగా పెరుగుతాయండి. మన చేతుల్లోనే పెరిగి చక్కగా హ్యాపీగా మనం పళ్ళు అందుకోవచ్చు. చూసారా, లిక్విడ్స్ ఇవ్వడం వలన చక్కగా నిగనిగలాడుతున్నాయి నిమ్మకాయలు. గజనిమ్మ అండి ఇవి. ఈ గజనిమ్మ చక్కగా చాలా హెల్తీగా ఉన్నట్టు చక్కగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నట్టు ఉన్నాయి ఇవి. ఇది లిక్విడ్స్ ఇవ్వడం ఇస్తే చక్కగా వాటర్ కంటెంట్ ఎక్కువ చేరి మనకు చాలా ఫ్రెష్గా కనిపిస్తాయండి. ఏదన్నా సరే మనం ఈ లిక్విడ్స్ మనం మొక్కలకి ఇస్తే ఈ ఎండ తాపాన్ని తగ్గడమే కాకుండా కాయ సైజు పెరుగుతుంది, కాయ మంచిగా తయారవుతుందండి. ముందుగా నేను ఈ ఉల్లిపాయల తొక్కలతో నేను ఫెర్టిలైజర్ తయారు చేశానండి. ఈ సమ్మర్కి కావాల్సిన ఫెర్టిలైజర్ ఇది. ఇదేంటంటే బియ్యం కడిగిన వాటర్లో నేను ఉల్లిపాయ తొక్కలు వేశాను. చూసారా, ఈ ఒక 3 రోజులు పర్మెంటేషన్ జరిగిందండి. ఇలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి. తర్వాత వాసన కూడా బాగా ఎక్కువగా వస్తుంది. 3 డేస్ పైన అయింది కాబట్టి ఇట్లాగా బాగా పర్మెంటేషన్ జరిగిందండి. వీటి వలన మనకి మొక్కలకి పొటాషియం, ఫాస్ఫరస్ బాగా అందుతుందండి.
ఈ పొటాషియం ఫాస్ఫరస్ బాగా అందడం వలన మొక్కలకి పువ్వులు బాగా వస్తాయండి. మా మందార మొక్కలకు కానీ, గులాబీ మొక్కలకు కానీ, మల్లె చెట్లకు కానీ, ఇప్పుడు సమ్మర్లో వచ్చే మల్లె చెట్లు, సన్నజాజి వాటికి ఈ ఉల్లిపాయ తొక్కలతో చేసిన ఈ ఫెర్టిలైజర్ మంచి మనం ఇస్తే కనుక చాలా మంచిగా పూలు చాలా ఎక్కువ పూత వస్తుందండి. ఈ విధంగా సమ్మర్లో మనకి ఈ ఉల్లిపాయ తొక్కలతో చేసిన ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వలన మనకి ఎండ నుంచి మనకి మొక్కలు కూడా చాలా సేద తీరుతాయండి. ఈ సేద తీరి చక్కగా మంచిగా మనకి పూలను ఇస్తాయి. ఈ విధంగా తయారు చేసిన ఈ ఫెర్టిలైజరు మనకి ఈ సమ్మర్లోకి మంచిగా ఉపయోగపడుతుంది. సమ్మర్ కాకపోయినా ప్రతి సీజన్లో మనం చేసుకోవచ్చు. సమ్మర్కి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఇది 1 లీటర్ వాటర్ అండి. ఇది ఈ లీటర్ వాటర్కి ఒక 5 లీటర్ల వాటర్ కలిపి మనం ఇస్తే చాలా మంచిగా మనకి మొక్కలకి బాగా అందుతుందండి. ఈ విధంగా ఉల్లిపాయ తొక్కలతో చేసిన ఇది ఫెర్టిలైజర్. మొక్కలకి సమ్మర్లో కావాల్సిన ఇది మరొక ఫెర్టిలైజర్ అండి. ఇది మనం నిమ్మకాయ నీళ్ళు తాగుతాం కదండి, ఈ మనం రసం పిండేసుకుని ఈ వేస్ట్గా పడేస్తాం కదా. ఈ పడేసేటప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని నీళ్ళలో పడేసుకుంటే ఈ మొక్కలకి ఒక వారం రోజులు అలా ఉంచుకుంటే ఈ తొక్కలు మంచిగా పర్మిటేషన్ జరుగుతాయి. ఈ మనం వాడేసి వదిలేసిన వేస్టేనండి ఇది. ఏదన్నా వేస్ట్ తోటే చేసుకోవాలి మనం, ఖర్చు పెట్టకుండా. ఈ వాటర్లో ఇలాగ వైట్గా వచ్చిందంటే మంచిగా బ్యాక్టీరియా వృద్ధి చెందినట్టు ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది ఇది. తర్వాత ఇది సిట్రస్ జాతికి చెందింది కాబట్టి సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. ఇది కరివేపాకు మొక్క బాగా ఎదగడానికి ఈ వాటర్ బాగా ఉపయోగపడుతుంది. తర్వాత సమ్మర్లో మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలు కూడా చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాయి. ఈ విధంగా సమ్మర్ లిక్విడ్గా ఇది ఒక రకమైన లిక్విడ్ అన్నమాట. ఇది ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ వాటర్. ఇది నేను తయారు చేసుకుని 10 రోజులు అవుతుందండి. లీటర్ వాటర్ అండి ఇది. ఈ లీటర్ వాటర్కి మనం ఒక 10 లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్కలకి స్ప్రే చేయొచ్చండి. ఇలా స్ప్రే చేయడం వల్ల మనం ఈ OWDC వాటర్ని మనం ఉపయోగాలు ఏంటంటే ఈ సమ్మర్లో మంచి లిక్విడ్గా ఉపయోగపడుతుంది. తర్వాత ఇది మనం ఈ వాటర్ని ఉపయోగించి మనం కంపోస్ట్ చేసుకునేటప్పుడు మనకి తొందరగా కంపోస్ట్ తయారవుతుందండి. ఈ వాటర్ కూడా మనం ఎండిపోయిన చెత్తని వాటిని కంపోస్ట్ రెడీ చేస్తాం కదా, దాని మీద కొంత ఈ నీళ్ళు చిలకరిస్తే తొందరగా మనకి కంపోస్ట్ డీకంపోస్ట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి తొందరలోనే తక్కువ రోజుల్లోనే మనకి కంపోస్ట్ రెడీ అవుతుంది. తర్వాత ఇది నేలని గుల్లబారుస్తుందండి. నేలలో ఉన్న మంచి సూక్ష్మజీవుల్ని ఇది వృద్ధి చెందుతుంది ఈ వాటర్ ఉపయోగించడం వలన. ఈ విధంగా మనకి OWDC water మనకి ఉపయోగపడుతుంది. మొక్కలకి ఇది ఎంతో ఇష్టమైన వాటర్ అండి. ఇది అన్ని పోషకాలని నేల మట్టి ద్వారా అన్ని పోషకాలని ఇది OWDC water మనకి మొక్కలకు అందిస్తుంది.
చూసారా, ఇది గుడ్లు అండి. గుడ్లు ఉడకబెట్టిన వాటర్ ఇది. గుడ్లు బాయిల్ చేశాను. ఈ బాయిల్ చేసిన వాటర్ని, ఈ వాటర్ని కూడా మనం మొక్కలకి ఇవ్వడం వల్ల ఇది ఒక మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. దీంట్లో రిచ్ కాల్షియం ఉంటుందండి. ఇది రిచ్ కాల్షియం ఉన్న ఫెర్టిలైజర్. ఇది మనం ఎండాకాలం మొక్కలకి ఇవ్వడం వల్ల ఒక మొక్కల్లో అయినా కాల్షియం తగ్గినప్పుడు మనకి ఆ కాల్షియం బాగా ఈ వాటర్ అందిస్తుంది. ఇది టమాటా మొక్కలకి కాల్షియం ఉన్న వాటర్ ఇవ్వడం వల్ల టమాటా మొక్కలు బాగా పూలు పూత కాయ వస్తుంది మంచిగాను. ఇది మంచి లిక్విడ్గా టమాటా మొక్కలకి బాగా పనిచేస్తుంది. అంతేకాక ఈ గులాబీ మొక్కలకి ఈ కాల్షియం వాటర్ ఇవ్వడం వల్ల గులాబీ పూలు బాగా పూస్తాయండి. సమ్మర్లో మనకి పూలు వచ్చే పూలు గులాబీ పూలు బాగా పూస్తాయి. అందువల్ల మనం ఈ కాల్షియం ఉన్న రిచ్ వాటర్ని మనం ఇవ్వాలి. సమ్మర్లో ఇది ఒక రకమైన లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఇవి ఏంటంటే బియ్యం కడిగిన వాటర్ అండి. ఈ బియ్యం కడిగిన వాటర్ 2 రోజులు పర్మెంటేషన్ చేశాను. ఇట్లాగా తెల్లగా తిట్లా కట్టింది. ఇలా తెల్లగా తిట్లా కడితే మంచిగా పర్మెంటేషన్ జరిగినట్టు. మనకి ఏదన్నా మనం ఇలాగా పర్మెంటేషన్ చేసినప్పుడు ఇట్లా తిట్లా కడితే మంచిగా మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందినట్టు మనం అర్థం చేసుకోవాలి. ఈ బియ్యం కడిగిన వాటర్లో మనం ఇప్పుడు ఏం వేస్తానంటే అలోవెరా అండి. అలోవెరా మిక్సీ పెట్టుకున్నాను నేను. ఈ అలోవెరాని మనం ఒక 2 స్పూన్లు దీంట్లో వేస్తాను. ఒక 2 స్పూన్లు ఈ వాటర్లో కలిపి ఇలా మిక్స్ చేస్తాను. తర్వాత దీంట్లో బనానా అండి. బనానా కూడా నేను ముందుగానే పేస్ట్గా చేసుకున్నాను, మెత్తగా పిసికేసి. దీన్ని కూడా ఒక 2 స్పూన్లు వేస్తున్నాను బనానాను కూడా. బియ్యం కడిగిన వాటర్లో నేను ఏం చేశానంటే అలోవెరా వేసాను. తర్వాత అరటిపండుని మెత్తగా పిసికిన అరటిపండు వేసాను. ఈ 2 రకాలు వేసానండి. ఈ కలబంద మనకి సమ్మర్లో మంచి లిక్విడ్ అండి, మొక్కలు ఎండతాపాన్ని తగ్గిస్తుంది ఈ కలబంద. తర్వాత ఈ పర్మెంటేషన్ బాగా జరిగింది కాబట్టి ఎక్కువ శాతం సూక్ష్మ పోషకాలు బాగా వృద్ధి చెందుతున్నాయి. అందువలన ఈ బియ్యం కడిగిన వాటర్ మనకి ఆ విధంగా ఉపయోగపడుతుంది. తర్వాత వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఈ 2 విధాలుగా మనకు ఉపయోగపడుతుంది ఇది కలబంద. తర్వాత అరటిపండు అండి. అరటిపండులో మనకు రిచ్ పొటాషియం ఉంటుంది. ఈ రిచ్ పొటాషియం ఉండడం వల్ల పూలు బాగా రావడానికి మనకి ఉపయోగపడుతుంది, పూత అది బాగా రావడానికి. తర్వాత ఎండతాపాన్ని తగ్గించడానికి కూడా ఈ అరటిపండు మనకి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ 3 రకాలు కలిపి మనం ఈ మొక్కలకి ఇవ్వడం వలన ఈ సమ్మర్ అంతా మనకి చాలా మంచిగా ఫ్రెష్గా మంచి ఆరోగ్యంగా ఉన్నట్టు మనకి మొక్కలు బాగుంటాయండి. ఈ లిక్విడ్ని ఈ సమ్మర్లో ఈ మొక్కలు బాగా ఇష్టపడతాయండి. ఇవి కూడా మనకి బియ్యం కడిగిన వాటర్ ఇవి. ఇది కూడా 2 రోజులు ఫెర్మెంటేషన్ వాటర్ చేసిన తర్వాత మనకి ఇట్లాగా అడుక్కు చేరిందండి వాటర్ అంతా. ఇది ఇలాగా ఇలా చేరి చక్కగా మంచిగా తయారైంది ఇది. ఈ వాటర్లో మనం ఈ అన్నాన్ని మనం కలిపేసుకోవాలి.
ఇలా వేసేసుకొని మనం ఈ అన్నాన్ని ఇలాగ వేసినాక ఒక వారం రోజులు ఉంచాలండి. ఇది ఈ వారం రోజులు ఉంచడం వలన మంచిగా పర్మెంటేషన్ బాగా జరుగుతుంది. ఈ అన్నంలో ఉన్న సారం అంతా మనకి ఈ వాటర్లో చేరిపోతుంది. ఈ తర్వాత ఈ బియ్యం కడిగిన వాటర్లో పోషకాలు, ఈ అన్నంలో అన్నం నుంచి చేరిన పోషకాలు ఇవన్నీ కలిసి మొక్కలకి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. మనం మీలీ బగ్స్ పోవడానికి మంచి ద్రావణం అండి ఇది, అన్నం ద్రావణం ఇది. అది మందార మొక్కల్లో, తర్వాత చామంతి మొక్కల్లో ఇలాగా మనకి మీలీ బగ్స్ బాగా వస్తాయండి. ఈ లిక్విడ్ని స్ప్రే చేయడం వల్ల మనకి ఇన్ని మీలీ బగ్స్ని వెంటనే అరికట్టవచ్చు. ఇది సమ్మర్ లిక్విడ్గా మంచిగా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక రకమైన లిక్విడ్ అండి. ఈ సమ్మర్లో మనం ఇది ఏంటంటున్నారు, అల్లం అండి. ఇది మనం ఈ సమ్మర్లో మనం అల్లం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, అందువల్ల నేను అల్లం తెప్పించుకున్నాను. ఈ అల్లాన్ని కూడా నేను ఏం చేశానంటే ఒక 5-6 గంటలు నేను ఇలా నీటిలో నానబెట్టేసి ఇలా శుభ్రంగా కడిగితే ఈ శుభ్రంగా దీనికి ఉన్న మట్టి ఉంటుంది కదండి, అల్లానికి వచ్చిన మట్టి ఉంటుంది కదా, ఈ మట్టి అంతా నీటిలో కడిగి ఇది మొక్కలకు కూడా మంచిగా ఉపయోగపడుతుందండి ఈ అల్లం కడిగిన నీరు. తర్వాత ఈ ఎక్కువసేపు నానడం వలన ఈ అల్లంలో ఉన్న ఘాట్ అంతా ఈ వాటర్లో చేరిపోతుంది. ఈ వాటర్లో చేరిపోయి ఈ వాటర్ కూడా కొద్దిగా అల్లం స్మెల్ వచ్చి మంచిగా తయారవుతుంది. ఇది అల్లం పచ్చడి చేసినప్పుడు అండి తొక్కు ఏం చేసానంటే నేను ఎండబెట్టి పౌడర్ చేద్దాం ఉంచాను. ఈ అల్లం తొక్కును కూడా మనం ఈ వాటర్లో వేయడం వలన ఈ వాటర్లో వేసి ఒక 2 రోజులు ఇలా నానబెట్టి ఉంచితే ఈ తీసేసిన తర్వాత ఈ అల్లం తొక్కులో ఉన్న ఘాట్ అంతా కూడా ఈ వాటర్లోకి చేరిపోతుందన్నమాట. ఈ చేరిపోయి ఈ అల్లం యొక్క ఘాటు మొక్కలకి వేయడం వల్ల, ఈ వాటర్ వేయడం వల్ల చక్కగా మొక్కలకి మంచి సూక్ష్మజీవులు అవి చేరకుండా, మొక్కల్లో ఏమైనా ఫంగిసైడ్స్ ఏమి రాకుండా ఇది బాగా అల్లం ఘాటుకు చెందిన ఈ వాటరు మనకి బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. అంతేకాక ఇది మంచి ఫంగిసైడ్గా మనకి ఉపయోగపడుతుంది. ఇది ఈ అల్లం కడిగిన ఈ వాటర్ని మన మొక్కలు కూడా వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఈ సమ్మర్లో ఈ లిక్విడ్ ఇవ్వడం వలన మనకి ఎలాంటి సూక్ష్మక్రిములు దరిచేరకుండా మొక్కలకి మంచి కాపాడుతుంది ఈ వాటర్ కదా. ఈ వాటర్ని మనం మొక్కలకి ఇవ్వడం వలన కీటకాలు మొక్కలు మట్టిలో ఏమైనా కీటకాలు చేరకుండా ఇవి నిరోధిస్తుంది. ఇది బియ్యం కడిగిన వాటర్ అండి, 1 లీటర్ తీసుకున్నాను. 2 రోజులు పర్మెంటేషన్ జరిగిన వాటర్ అండి. ఈ బియ్యం కడిగిన వాటర్లో నేను ఈ అలోవెరా అండి, ఈ అలోవెరా నేను మిక్సీ పెట్టుకోవడానికి పేస్ట్, ఈ అలోవెరా పేస్ట్ని వేస్తున్నాను. తర్వాత దీంట్లో 1 లీటర్ కదండి, ఒక స్పూను, పెద్ద స్పూన్ కదా ఇది, ఒక స్పూను టీ పౌడర్ వేస్తున్నాను నేను.
ఒక స్పూన్ టీ పౌడర్ వేసాను. దీన్ని ఇప్పుడు నేను బాగా కలబెట్టుకొని ఇది ఒక 3 రోజులు పర్మెంటేషన్ చేసుకోవాలండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళలో కలబంద జ్యూస్, అలోవెరా జ్యూసు, తర్వాత టీ పౌడరు, ఇది 3 కలిపి వేసి నేను ఒక 3 రోజులు పర్మెంటేషన్ చేసుకుంటానండి. ఈ 3 రోజులు పర్మెంటేషన్ జరిగిన తర్వాత ఈ లిక్విడ్ని నేను మొక్కలకు ఇచ్చుకుంటాను. మొక్క మొదట్లో వేసుకోవచ్చు, స్ప్రే చేయొచ్చు. ఈ స్ప్రే చేయడం వలన మొక్కల ఆకులపై ఉన్న డస్ట్, దుమ్ము ధూళి ఉంటుంది కదా, ఈ దుమ్ము ధూళి పోయి మొక్కలు చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతాయండి. ఫ్రెష్గా ఉంటాయి, ఆకులు కూడా మంచి నిగనిగలాడుతూ కనబడతాయి. ఈ టీ పౌడరు కలబంద వలన ఆ యొక్క గుణం కనిపిస్తుంది మనకి. ఆకులపై ఉన్న చిన్న చిన్న ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా ఇవి పోతాయండి ఈ వాటర్ మనం స్ప్రే చేయడం వలన. ఈ విధంగా మనకి సమ్మర్లో మనకి ఆకులు ఫ్రెష్గా ఉండడానికి సమ్మర్లో ఈ విధమైన లిక్విడ్ మనకి ఉపయోగపడుతుంది. ఇది మజ్జిగ, పుల్లటి మజ్జిగ అండి. ఇది దాదాపు నేను వారం రోజుల క్రితం ఇలాగా పెరుగుని ఇలాగా పుల్లటి మజ్జిగగా నేను ఉంచుకున్నాను. ఇది ఒక పావు లీటర్ ఉంటుందండి ఈ వాటరు మజ్జిగ. దీనికి ఒక 2 లీటర్ల వాటర్ కలుపుకొని మనం మొక్కలు స్ప్రే చేయాలండి. మొక్కలు కూడా చాలా సమ్మర్ యొక్క వేడి తాపాన్ని తగ్గించుకోవడానికి మంచి రిలీఫ్గా ఫీల్ అవుతాయి. అంతేకాకుండా ఇది మంచి ఫెర్టిలైజర్ అండి. ఇది మన ఆకుముడత పోవడానికి, మన మిర్చి మొక్కలకి, టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి అన్నిటికీ మనం స్ప్రే చేసుకుంటాం కదా, ఆ విధంగా కూడా ఇది పుల్లటి మజ్జిగ ఉపయోగపడుతుంది. ఈ సమ్మర్లో అయితే ఈ విధంగా మొక్కలకు ఉపయోగపడుతుంది. ఇది బియ్యం కడిగిన వాటర్ అండి. ఇది ఒక 3 రోజులు ఇలా పర్మెంటేషన్ చేశాను. చూసారా, ఇలా తెట్లా కట్టింది. ఇది మంచి తెట్లా కట్టింది. ఇలా తెట్లా కట్టినట్టయితే మంచిగా పర్మెంటేషన్ జరిగినట్టు. ఈ బియ్యం కడిగిన వాటర్ని నేను ఈ 3 రోజులు ఇలా పర్మెంటేషన్ చేసుకున్నాక ఇప్పుడు మీకు ఈ బెల్లం దీంట్లో కలిపి మనం మొక్కలకు ఏ విధంగా ఇవ్వాలో మీకు చూపిస్తాను. ఈ వాటర్లో నేను కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. ఈ మాత్రం బెల్లం వేస్తున్నాను. ఈ మాత్రం బెల్లం వేసి మనం మొక్కలకి ఈ బెల్లం వేసిన తర్వాత ఈ వాటర్ని మనం మళ్ళీ ఇంకొక 3 రోజులు ఉంచాలండి. ఈ 3 రోజులు ఉంచడం వలన ఈ బెల్లం కరగడం వలన మంచి ఫెర్టిలైజర్ తయారవుతుంది. తర్వాత ఈ యొక్క వాటర్ మంచిగా పర్మెంటేషన్ జరుగుతుంది. ఈ బెల్లంలో మనకి మంచి ఐరన్ ఉంటుందండి. ఈ ఐరన్ ఉండడం వలన ఈ మొక్కలు మంచి గ్రీన్గా కనిపిస్తాయి. తర్వాత బియ్యం కడిగిన వాటర్లో బెల్లం కలిపి మనం ఇవ్వడం వలన ఈ మొక్కల గ్రోత్ బాగుంటుందండి. అంతేకాకుండా ఇది 10 రోజులకు ఒకసారి మొక్కలకు ఇవ్వడం వలన ఈ మట్టిలో ఉన్న వానపాములు వృద్ధి చెందుతాయి. బెల్లం వాటర్ వలన ఈ మట్టిని అవి వానపాముల మట్టిని గులబరిచి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్గా మనం ఈ లిక్విడ్ని మనం మొక్కలకి ఇవ్వచ్చు.
ఇది వాటర్ అండి, ఒక అర లీటర్ వాటరు. ఈ అర లీటర్ వాటర్ తీసుకున్నాను. తుప్పటిని మేకులు అండి ఇవి. ఈ మేకుల్ని నీళ్ళలో వేస్తున్నాను. ఈ మేకుల్ని నీళ్ళలో వేసి ఒక రోజు ఒక రాత్రి అంతా ఇది ఈ నీటిలో మేకులు నానబెట్టాలండి. ఈ నానబెట్టడం వల్ల ఈ మేకుల్లో ఫుల్ ఐరన్ ఉంటుంది. ఈ ఐరన్ అంతా ఈ వాటర్లో చేరుతుందండి. ఈ వాటర్ ఐరన్ వాటర్ అవుతుంది కదా, ఈ మొక్కలకు వేయడం వల్ల మొక్కలు మొదట్లో వేస్తే ఈ వాటర్ని మొక్కలు డైరెక్ట్గా మొక్కలు ఐరన్ తీసుకుంటాయి. ఇది మొక్కలకి డైరెక్ట్గా ఐరన్ అందే అసలైన లిక్విడ్ ఇదండి. ఈ మేకులు నీళ్ళలో నానబెట్టే ఈ వాటరు ఇది మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది సమ్మర్లో ఇది కూడా ఐరన్ లేని మొక్కలకి, అన్ని మొక్కలకి ఇది ఐరన్ లిక్విడ్ కింద ఉపయోగపడుతుందండి. ఈ బియ్యం కడిగిన వాటర్ అండి. ఇది బియ్యం కడిగిన వాటర్ ఒక అర లీటర్ తీసుకున్నాను. ఇవి బీట్రూట్ అండి. ఈ బీట్రూట్ ముక్కలు ఇవి బీట్రూట్ ముక్కలు మిక్సీ చేసి నేను బియ్యం కడిగిన వాటర్లో వేస్తాను. ఈ బీట్రూట్ ముక్కల్ని మెత్తగా నేను మిక్సీ పట్టుకుని ఇదిగో మెత్తగా పేస్ట్ చేశానండి. ఈ పేస్ట్ చేసి వాటర్లో వేస్తున్నాను. ఈ వాటర్లో వేసిన తర్వాత నేను ఒక్క రోజు ఉంచుతానండి. ఒక రోజు ఒక ఓవర్ నైట్ ఉంచి నేను ఇది మొక్కలకి ఇస్తాను. ఈ మొక్కలకి స్ప్రే చేయొచ్చు. మొక్క మొదట్లో వేస్తే అండి పూల మొక్కలకి బాగా ఉపయోగపడుతుందండి. ఇది సమ్మర్ ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. తర్వాత పూల మొక్కలకి మందార, గులాబీ, మల్లె, ఈ విరజాజి, సన్నజాజి మొక్కలకి, పూల మొక్కలకి బీట్రూట్ ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక రకమైన ఫెర్టిలైజర్ అండి, సమ్మర్ ఫెర్టిలైజర్. ఈ బియ్యం కడిగిన వాటర్ 2 డేస్ ఉంచిన వాటర్ అండి. ఇది మంచి పర్మిటేషన్ జరిగింది. దీంట్లో నేను కూరగాయల వేస్ట్ అండి. ఇదిగోండి, ఇది బంగాళదుంప చిక్కు అండి. ఇదేమో క్యాబేజీ తొక్కలు. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇది మ్యాంగో మామిడికాయ తొక్కలు తీసింది ఇది. తర్వాత ఉల్లిపొట్టు తర్వాత ఆనపకాయ తొక్కలు తీసాను. ఇది ఆనపకాయ తొక్కలు తీసింది. మొత్తం కూరగాయల వేస్ట్ ఏదంటే ఉంటే అన్నీ మొత్తం మనం కూరగాయల వేస్ట్ తీసుకోవాలండి. ఇలా కూరగాయల వేస్ట్ తీసుకొని మనం మెత్తగా మిక్సీ పెట్టేసి ఈ బియ్యం కడిగిన వాటర్లో వేసి మనం మన మొక్కలకి ఇవ్వాలి. అవి ఏ విధంగా చేస్తాను చూపిస్తాను. ఇదిగోండి, బియ్యం కడిగిన వాటర్లో నేను ఇప్పుడు మన మొత్తం కిచెన్ వేస్ట్ అంతా నేను మిక్సీ పెట్టేశాను. ఈ మిక్సీ పెట్టేసింది ఇది బీట్రూట్ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు అన్నీ మొత్తం ఇందా చూపించాను కదా, ఇవన్నీ వేసి నేను ఇట్లాగా ఒక 2 రోజులు ఉంచుతానండి. 2 రోజులు ఉంచి మనం 2 రోజులు కాకపోయినా ఇంకా ఎక్కువ రోజులైనా ఉంచుకోవచ్చు. 3 రోజులు 4 రోజులు కూడా ఉంచుకోవచ్చు. ఎక్కువ రోజులు ఉన్నా పర్వాలేదు, ఏమవుదు, వాసన అంటూ రాదు. ఇది కూరగాయల వేస్ట్తో మనం చేసిన లిక్విడ్. ఈ లిక్విడ్ మనం ప్రతి మొక్కకు ఇచ్చుకోవచ్చండి. సమ్మర్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఎప్పుడు ఏ కాలంలో ఈ లిక్విడ్ ఇవ్వచ్చు. సమ్మర్లో కూడా మనకి మంచిగా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ మనకి ఈ మొక్కలకి వేడిని తగ్గించడానికి కూడా ఇలా మిక్సీ పెట్టి ఇచ్చుకోవడం వల్ల ఈ కూరగాయలు ఉన్న న్యూట్రియంట్స్ మొత్తం మనకి ఈ వాటర్లో వస్తాయి. ఈ మొక్కలకు ఇవ్వడం వల్ల మంచి ఏపుగా పెరుగుతాయి, మంచి పూత కాయ రావడానికి మంచిగా ఉపయోగపడుతుంది ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్. ఇది కూరగాయల వేస్ట్తో చేసిన ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్.
ఈ పళ్ళ తొక్కలండి, మనకి ఏ దొరికితే ఆ పళ్ళ తొక్కలు మనం తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఇక బనానా కళ్ళు పాయలు వీళ్ళు పడిపోయినాయండి, పడిపోయి ఉన్నాయి మొక్కల్లో, ఇక్కడ పనికొస్తుంది చేశాను. తర్వాత ద్రాక్ష, ఈ కొద్దిగా పాడైపోయినాయి ఈ ద్రాక్ష ఇట్లాగా మనకి ఈ బొప్పాయి కానీ ఇంకా ఏమన్నా ఈ పళ్ళ తొక్కలు తీసుకుని మనం మిక్సీ పట్టుకొని ఈ బియ్యం కడిగిన వాటర్ 2 రోజులు పర్మెంటేషన్ చేస్తాను కదా, ఈ వాటర్లో ఈ మిక్సీ పెట్టి మనం ఇది చేసుకుని ఒక 2 డేస్ మనం అలా పర్మెంటేషన్ అయినాక ఈ వాటర్ని మనం మొక్కలకి ఇవ్వడం వల్ల ఈ పళ్ళ తొక్కల్లో ఉన్న పోషకాలు మొత్తం మనకు నీళ్ళలో చేరి మనకి మొక్కలకి అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఇది మంచి సమ్మర్ లిక్విడ్ అండి. ఈ సమ్మర్లో మనకి ఈ పండ్ల తొక్కలతో చేసిన లిక్విడ్ మంచి ఫెర్టిలైజర్గా మనకి ఉపయోగపడుతుంది. ఇదిగోండి పండ్ల తొక్కలు మిక్సీ పెట్టాను, ఈ బియ్యం కడిగిన వాటర్లో వేస్తున్నాను. ఇలా బియ్యం కడిగిన వాటర్లో వేసి ఒక 2 రోజులు ఉంచుతాం కదా, ఉంచినాక ఈ లిక్విడ్ని మనం మొక్కలకు వాడితే మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి ఇది. ఇది పండ్ల తొక్కతో చేసిన ఈ తొక్కల్లో ఉన్న పోషకాలన్నీ ఈ వాటర్లో చేరి మనకి మొక్కలకి అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఈ నీటిలో సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు మొత్తం అన్నీ ఉంటాయండి. అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఇది మంచి సమ్మర్ లిక్విడ్గా పనిచేస్తుంది. ఇదిగోండి ఈ బియ్యం కడిగిన వాటర్, ఇది 2 రోజుల పర్మెంటేషన్ వాటర్. ఇది కూడా 1 లీటర్ తీసుకున్నాను, 1 లీటర్ కొద్ది తక్కువగా. తర్వాత కొబ్బరి ముక్కలండి, ఈ చిన్న కొబ్బరి ముక్క ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పెట్టి నేను మెత్తగా చేసి ఈ దీంట్లో కలిపి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ బియ్యం కడిగిన వాటర్లో ఇప్పుడు మెత్తగా మిక్సీ పెట్టుకున్నాను కొబ్బరి. ఈ కొబ్బరిని నేను మెత్తగా మిక్సీ పెట్టుకుని దీంట్లో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక రోజు ఉంచితే చాలండి. ఇదంతా ఒక నైట్ అంతా ఉంచి మనం ఈ లీటర్ నీటికి ఒక 10 లీటర్ల నీళ్ళు కలుపుకొని మనం మన మొక్కల్లో మొక్కలు మొదట్లో ఇవ్వడం అండి, ఇవ్వచ్చండి. ఈ మొక్కలకి ఈ వాటర్ ఇవ్వడం వలన పచ్చి కొబ్బరిలో ఉన్న oil content, oil percentage మొక్కలకి డైరెక్ట్గా అందుతుంది. ఇది మంచి సమ్మర్ ఫెర్టిలైజర్. ఇది ఒక సమ్మర్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఈ బియ్యం కడిగిన వాటర్ని నేను ఒక 2 రోజులు పర్మెంటేషన్ చేసుకున్నా. ఈ పర్మెంటేషన్ చేసిన దాంట్లో నేను కలబంద ఒక 10 ముక్కలు కలబంద నేను మిక్సీ పట్టి వేసాను కదా, ఈ వేసి దీంట్లో మస్టర్డ్ పౌడర్ అండి ఒక 2 స్పూన్లు వేసాను. వేసి ఇప్పుడు ఇది వారం రోజులు ఉంచానండి. ఈ వారం రోజులు ఉంచిన తర్వాత ఇది ఎట్లా ఉందో చూపిస్తాను మీకు. ఈ బియ్యం కడిగిన వాటర్ను తర్వాత కలబంద, ఈ కలబంద తర్వాత మస్టర్డ్ పౌడర్, ఈ 3 కలిపి మనం మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల ఇలాగ వారం రోజులు పర్మెంటేషన్ జరిగిందండి. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ ఆ మస్టర్డ్ పౌడరు కొద్దిగా వాసన వస్తుంది కదా, అందువల్ల అలా వాసన రాకుండా ఇది వాటర్ని మనం ఒక 15 రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకుని ఒక లీటర్ నీటికి 10 లీటర్ల నీళ్ళు కలిపి మనం డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే ఇది సమ్మర్లో ఇది మంచి లిక్విడ్గా పనిచేస్తుంది.
ఇప్పుడు చేసేది చిరుధాన్యాలతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఇది బియ్యం కడిగిన వాటర్ 2 రోజులు పర్మెంటేషన్ వాటర్ అండి. ఇదిగోండి, ఇది చిరుధాన్యాల పౌడర్. ఇది నేను చిరుధాన్యాల పౌడర్ నేను పౌడర్ చేసి ఉంచుకున్నాను. ఈ పౌడర్ నేను ఇప్పుడు ఈ బియ్యం కడిగిన వాటర్లో వేసి నేను ఒక 2 రోజులు నానబెడతాను. నానబెట్టి అది బాగా పర్మెంటేషన్ అయినాక నేను కొంత వాటర్ యాడ్ చేసి దానికి నేను మొక్కలకి ఇస్తాను. మొక్కలకి ఇవ్వచ్చు, మొక్కలకి కూడా స్ప్రే చేయొచ్చు. ఇప్పుడు ఇది లీటర్ వాటర్ కండి 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ చిరుధాన్యాల్లో ఏమున్నాయంటే అరికెలండి, అరికెలు, సామలు, రాగులు, జొన్నలు, ఇలాగా నేను ఈ 4 రకాలు కలిపి నేను పౌడర్ చేశాను. ఈ పౌడర్ చేసి ఉంచుకున్నాను నేను ఇట్లాగా. ఇది నేను ఇప్పుడు ఈ బియ్యం కడిగిన వాటర్లో నేను 2 స్పూన్లు వేస్తున్నానండి. ఈ 2 స్పూన్లు వేస్తే నాకు 20 లీటర్ల నీటికి నాకు సరిపోతుంది. ఇది ఒక 2 రోజులు పర్మెంటేషన్ జరగాలండి. ఈ పౌడర్ నీటిలో కరిగినాక 2 రోజులు ఇలా ఉంచితే మంచిగా మనకు లిక్విడ్ తయారవుతుంది. ఈ పర్మెంటేషన్ లిక్విడ్ మనం మొక్కలకి ఇస్తే మొక్కలకి మొదట్లో వేయచ్చండి, తర్వాత స్ప్రే కూడా చేయొచ్చు. మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇది కూడా బెస్ట్ ఫెర్టిలైజర్. ఇది మొక్కలకు స్ప్రే చేయడం వలన మొక్కలపై ఉన్న ఫంగస్ అన్నీ పోతాయండి. తర్వాత మొక్క పూత పిందే మంచిగా నిలబడడానికి ఇది చిరుధాన్యాల పౌడర్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది సమ్మర్ లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. కాయ ఎదుగుదల మంచిగా ఉంటుందండి. మంచి మొక్కల్లో కూడా మంచి గ్రోత్ ఉంటుంది. మొదట్లో వేసుకోవచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇది మంచి సమ్మర్ లిక్విడ్ ఫెర్టిలైజర్. ఇదిగోండి బనానాలు నేను ఒక 4 తీసుకుంటున్నాను. ఈ 4 తీసుకుని నేను ఈ బనానా ఫెర్టిలైజర్ రెడీ చేస్తాను. ఇది సమ్మర్లో ఇది మొక్కలకు కూడా మంచిగా ఉపయోగపడుతుందండి. ఈ బనానా ఫెర్టిలైజర్లో మంచి పోషకాలు ఉంటాయి. ఈ బనానా ఫెర్టిలైజర్ అవడం వలన పూలు కాయలు మంచిగా రెడీ అవుతాయి. మనం ఈ బనానాని మెత్తగా పిసికేసుకుని బెల్లం కలిపి మనం ఒక వారం రోజులు ఉంచుకోవాలండి. ఎలా కలుపుతుంది చూడండి. ఈ 4 బనానాస్ కండి, ఈ 4 అరటిపళ్ళకి ఈ మాత్రం బెల్లం వేస్తున్నాను అండి. ఈ బెల్లం వేసి మనం మెత్తగా పిసికేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. తడి తగలకుండా మనం ఇలా బనానా ఫెర్టిలైజర్ చేసుకుంటాం కదా, మీకు మళ్ళీ చేసి చూపిస్తున్నాను. సమ్మర్లో ఈ బనానా ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. ఈ తొక్కలతో పాటు నేను ఈ అరటిపళ్ళు గుజ్జుని ఇట్లా బెల్లంతో కలిపేసుకుని చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా నేను పిసికేసుకున్న బెల్లంని బనానా రెండు కలిపి మెత్తగా ఫిట్ చేసుకుని ఇలాగా నేను ఒక వారం రోజులు ఉంచుతానండి. ఇది పర్మెంటేషన్ జరిగే కొద్దిగా మంచి స్మెల్, మంచి తీపి వాసన వస్తుంటుంది బెల్లం కలిసింది కాబట్టి. ఇది మొక్కలకి ఇవ్వడం వలన మొక్కలు పూలు పండ్లు బాగా రావడానికి ఉపయోగపడుతుంది బనానా ఫెర్టిలైజర్. ఇది ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. ఇప్పుడు ఎండాకాలంలో మనకి మామిడి, సపోటా, ఇట్లాగా అన్ని రకాల జామ, ఎన్ని రకాలు మనకి కాయలతో ఉన్నాయి కదా మనకి. ఈ యాపిల్, వాటర్ యాపిల్, ఇలాగ అన్ని రకాలు మనకి కాయలతో ఉన్నాయి. ఇలాంటప్పుడు మనం ఈ బనానా ఫెర్టిలైజర్ ఇస్తే ఈ కాయలు మరింత నిగనిగలాడుతూ కాయ సైజు పెరగడానికి ఇది బనానా ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మన బనానా ఫెర్టిలైజర్ ఇచ్చి మన మొక్కలకి మంచిగా పెంచుకోవచ్చండి.
చూసారు కదా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎన్ని రకాలుగా తయారు చేశాను. మనం ఏది దొరికితే అది దాంతో తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వాలండి. ఇస్తే మా మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూపించాను, కాయల సైజు ఎంత బాగా పెరిగాయో చూపించాను. ఈ విధంగా సమ్మర్లో మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు చాలా హ్యాపీగా ఫీల్ అవడమే కాకుండా కాయల సైజు పెరుగుతాయండి, వాటి గ్రోయింగ్ కూడా బాగుంటుంది. కొత్తగా చిగుర్లు కూడా వస్తున్నాయి, మళ్ళీ పూత ఇవన్నీ వస్తున్నాయి. సీతాఫలం చూపించాను, అట్లాగే చాలా నిమ్మ ఇవన్నీ చూపించాను కదా మీకు. ఈ విధంగా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ సమ్మర్ అంతా మనం ఏదో రూపాన్ని ఇచ్చుకోవాలండి. ఈ ఎండ నుంచి మనం మొక్కల్ని మనమే రక్షించుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. Thanks అండి.